నా సర్వం నీవే చెలి పార్ట్ 1. హైదరాబాద్ నగరంలో ఒక రిచ్ పబ్లో ఒక వ్యక్తి బార్ కౌంటర్ దగ్గర కూర్చుని వైన్ సిప్ చేస్తూ అసహనంగా తన జీవితంలోకి వచ్చిన వ్యక్తి గురించి ఆలోచిస్తున్నాడు. వద్దనుకున్నా ఆమె రూపం తన కళ్ళల్లో మెదులుతుంటే కుదురుగా ఉండలేకపోతున్నాడు. తను తలుచుకుంటే ఏం చేయగలదో తెలిసి కూడా తన లైఫ్లోకి వచ్చిన ఆమెని ఎలా అయినా తన లైఫ్ నుండి పంపాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. లాస్ట్ పెగ్ ఫినిష్ చేసి కార్ కీస్ తీసుకుని తూలుతూ పార్కింగ్ ఏరియాలోకి కదిలాడు. సెల్ఫ్ డ్రైవ్ చేస్తూ ఆమెని ఎలా అయినా తన ఇంట్లో నుండి బయటికి పంపాలి అని ఆలోచిస్తున్నాడు. ఆలోచనలోనే ఇంటి ముందు కారు ఆపాడు. వాచ్ మెన్ వచ్చి గేట్ ఓపెన్ చేయగానే లోపలికి డ్రైవ్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు. గుమ్మంలో అడుగు పెట్టగానే అతని కళ్ళు ఆమె కోసం వెతికాయి. డైనింగ్ టేబుల్ మీద తల పెట్టుకుని నిద్రపోతున్న ఆమెను చూస్తుంటే అతనికి మతి పోతుంది. పింక్ కలర్ శారీలో తలలో మల్లెపూలు ఫేస్ మీద పడుతూ తన డిస్టర్బ్ చేస్తున్న హెయిర్ని చెవి వెనక నిద్రలోనే అనుకుంటూ అతడి కోసం వెయిట్ చేస్తుంది. ఆమెని అలా చూస్తుంటే తను కంట్రోల్ తప్పేలా ఉన్నాడు. కష్టంగా తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని తనలోని ఇగో నిద్ర లెగవగానే ఒక్క ఉదుటున ఆమె జుట్టు పట్టుకుని పైకి లేపాడు. సడన్గా జరిగిన ఆ చర్యకు నిద్రలో ఉన్న ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది. మొహంలో మొహం పెట్టి ఏంటే ఎవడి కోసం ఇంత అందంగా రెడీ అయ్యావ్? ఇంటి తలుపులు తెరిచి మరీ ఎదురు చూస్తున్నావ్? అని తన పట్టు బిగిస్తూ అనగానే. ఆమె బాధగా అతన్ని చూస్తూ కళ్ళల్లో వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ అదేం లేదు అర్జున్ గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ ఉండగానే. తన చెంప మీద కొట్టి నన్ను అర్జున్ అని పిలిచే అర్హత నీకు లేదు అని కోపంగా ఆమెను వెనక్కు తోసి చైర్లో కూర్చుని వడ్డించు అనగానే మౌనంగా ప్లేట్లో భోజనం వడ్డిస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? తిరుమల వెళ్ళారండి. మీకు చెప్పాలని కాల్ చేశారు అత్తయ్యగారు. మీరు బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదంట. మౌనంగా తింటున్న అతన్ని చూస్తుంటే ఆమెకి భయం క్షణక్షణానికి పెరిగిపోతుంది. భయంగా చేతులు నలిపేసుకుంటున్న ఆమెని సైడ్ స్మైల్తో చూస్తూ భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు. అతను వెళ్ళగానే తన గదిలోకి పారిపోవాలని చూస్తున్న ఆమె ఆలోచనలని తారుమారు చేస్తూ వెళ్దామా అన్నాడు అర్జున్ ఆమె చీర కొంగుతో చేయి తుడుచుకుంటూ. అతని చర్యకి మాటకి బిగుసుకుపోతుంది.
ఎక్కడికి? నా రూమ్కి అని అదొక రకమైన నవ్వుతో అనగానే, మీ రూమ్కి నేనెందుకు అండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. నేను ఇవన్నీ క్లీన్ చేసి నా రూమ్లో పడుకుంటాను. ఆమె ఆ మాట అనడం ఆలస్యం తన గొంతు పట్టుకుని ఊపిరి ఆడకుండా చేశాడు. కళ్ళు తేలేస్తున్న ఆమెని వదిలి, ఇంకొకసారి నా ముందు నోరు తెరిచి మాట్లాడావంటే అదే నీ చివరి రోజు అవుతుంది. నోరు మూసుకుని పద. అర్జున్ వదలగానే వేగంగా ఊపిరి తీసుకుంటూ అతన్ని భయంగా చూస్తుంది. ఆమె పరిస్థితితో తనకి సంబంధం లేనట్టు తన రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద విసిరేశాడు. మధ్యాహ్నం తిన్న నాలుగు మెతుకులు తప్ప కడుపులో ఏం లేకపోవడంతో కళ్ళు తిరుగుతున్నా బలవంతంగా లేచి నిలబడి అర్జున్ వంక చూస్తుంది. ఆమె ఫీలింగ్స్ తనకి అవసరం లేనట్టు తన రూమ్లో ఉన్న మినీ ఫ్రిడ్జ్లో ఎనర్జీ డ్రింక్ తీసి ఆమెకిచ్చి, నేను స్నానం చేసి వచ్చేసరికి ఇది తాగి రెడీగా ఉండు. ఇవాళ మనకి చాలా పెద్ద పని ఉంది అని కన్నింగ్గా అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అర్జున్ మాటలకి భయంగా అతను వెళ్ళిన వైపే చూస్తుండిపోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు భగవంతుడా, ఏంటి నాకు ఈ పరిస్థితి? ఇప్పుడు ఆయన చెప్పింది చేస్తారా? ఏదో ఒక దారి చూపించు స్వామి అనుకుంటూ దేవుణ్ణి మనసులోనే వేడుకుంటుంది. అదే టైంలో అర్జున్ స్నానం చేసి వచ్చి ఆమె ఎదురుగా బెడ్ మీద కూర్చుని, ఏయ్ ఇలా రా అని పిలవగానే భయంగా అతని ముందు నిల్చొని చెప్పండి అంటుంది. టవల్ తీసుకుని నా హెయిర్ తుడు. భయంగా దగ్గరకు వచ్చి టవల్తో తుడుస్తుంది. ఆమె తుడుస్తున్నప్పుడు ఆమె చేతి గాజుల శబ్దం ఇంకా తనని రెచ్చగొడుతుంటే ఒక్కసారిగా ఆమెను దగ్గరకు లాక్కొని ఆమె కడుపులో మొహం దాచుకొని నడుము చుట్టూ చేతులు బిగించాడు. అర్జున్ చేసిన పనికి ఆమె కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయింది. ఆమె శరీరంలో వణుకు స్పష్టంగా తనకి తెలుస్తున్నా ఆ ఫీల్ బావుండడంతో అలానే ఉండిపోయాడు. హెయిర్ తుడుస్తావా లేకపోతే ఇప్పుడే నా పని మొదలు పెట్టనా అన్న అర్జున్ మాటకి లోకంలోకి వచ్చి వద్దు అని భయంగా అంటూనే అతని తల తుడిచింది. అర్జున్ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లి నైట్ డ్రెస్లో రూమ్లోకి రాగానే నేను వెళ్ళనా అని చిన్నగా గొణిగింది. డోర్ లాక్ చేసి ఆమె వైపు అడుగులు వేస్తున్న అర్జున్ని భయంగా చూస్తూనే తను ఏ పొజిషన్లో ఉందో చూసుకోలేదు. ఆమెను బెడ్ పైకి తోసి అర్జున్ ఆమె మీద చేరి, ఇప్పుడు చెప్పవే నేను నీకేమవుతాను? నా భర్త. మరి నువ్వు నాకేమవుతావు? మీ మీ భార్య. Very good. మరి భార్య భర్త ఒకే రూమ్లో ఒకే బెడ్ మీద పడుకుంటారా లేకపోతే విడివిడిగా పడుకుంటారా? ఒకే గదిలో. మరి బెడ్ ఎవడు చెప్తాడే నీ బాబా?
చురుక్కున చూస్తుంది ఆమె. ఏంటే ఆ చూపు? పీకేస్తా ఆ కళ్ళు దించు. ఆమె ఏడుపు ఎక్కిళ్ళగా మారి అర్జున్ చెవిలో పడగానే ఒక్కసారిగా ఆమె పెదవులను తన పెదవులతో ముడేస్తాడు. 2 క్షణాలు ఏం జరిగిందో ఆమెకి అర్థం కాదు. అర్జున్ ఇస్తున్న పంటిఘాటుకి ఈ లోకంలోకి వస్తుంది. ఆ ముద్దుకి షాక్ తో బిగుసుకుపోతుంది. ఓరకంట ఆమెను గమనిస్తూనే తన ముద్దులో గాఢత పెంచుతాడు అర్జున్. అతని చేతిలో నలిగిపోతున్న నడుముకి ఇచ్చే ముద్దుకి షాక్ లో నుండి తేరుకొని అర్జున్ నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. అది అవ్వక పెదవులతో అతనికే వదిలేసి బొమ్మలా ఉండిపోతుంది. ఆమె రెస్పాండ్ అవ్వకపోయేసరికి పెదవులు వదిలి తన మొహంలోకి చూడగానే సీలింగ్ కి తన చూపుని స్టిక్ చేసిన ఆమెను కోపంగా చూస్తూ ఒక్కసారిగా తన పైటను లాగేస్తాడు. కంగారుగా గుండెకి చేతులు అడ్డం పెట్టుకుని లేవాలని చూసిన ఆమెను తన చేతులతో ఆమె చేతుల్ని లాక్ చేసి బరువు మొత్తం ఆమె మీద వేసి ఎటూ కదలకుండా చేస్తాడు. వదలండి ప్లీజ్. ఏంటే మొగుడు అంటావ్? ముట్టుకుంటే శవంలా ఉండిపోయావ్. ఇష్టం లేని దానివి నా జీవితంలోకి ఎందుకొచ్చావ్? కన్నీళ్లతో అతన్ని చూస్తుంది. చెప్పకు. నేను కూడా నా భార్యతో కాపురం చేస్తాను. ఇది ఎవ్వరూ ఆపలేరు. ఎవ్వరూ అని ఒత్తి పలుకుతూ అంటున్న అతని మాటలకి భయంగా చూస్తుంది. సైడ్ స్మైల్ తో బెడ్ లైట్ ఆఫ్ చేస్తాడు అర్జున్. ఉదయం 7 గంటలకు కళ్ళు తెరుస్తుంది ఆరాధ్య. చుట్టూ చూస్తున్న తనకి అది అర్జున్ రూమ్ అని ఈజీగానే అర్థమవుతుంది. ఒక చేత్తో నడుముని, కాలితో తన కాళ్ళని చుట్టేసి మెడవంపులో తలపెట్టుకుని పసిపిల్లాడిలా నిద్రపోతున్న అర్జున్ని చూడగానే చిన్న చిరునవ్వు వచ్చింది. వెంటనే వాస్తవంలోకి వచ్చి అర్జున్ నుండి విడిపించుకోవాలని చూసింది. ఇనుప సంకెళ్లతో కట్టేసినట్టు ఉంది తన పొజిషన్. అరగంట ప్రయాసపడి అతని నుండి విడిపించుకొని అమ్మో ఆయనతో కలిసి పడుకుంటేనే ఇలా ఉంది. ఇక కాపురం చేసే దాని పరిస్థితి ఏంటో అనుకుంది. పెళ్ళాంవి నువ్వే నీ మొగుడు వేరే దానితో కాపురం అంటున్నావ్ సిగ్గులేదు అని అంతరాత్మ తనని ప్రశ్నించినట్టు అనిపించి విరక్తిగా నవ్వి తన రూమ్ కి వెళ్ళిపోయింది. ఆరాధ్య వెళ్ళిన వెంటనే కళ్ళు తెరిచిన అర్జున్ దీని దగ్గర కొవ్వు మామూలుగా లేదు. ఇష్టం లేకుండా తాళి ఎందుకు కట్టించుకోవడం, ఇప్పుడు వేరే దానితో కాపురం అని ఫీల్ అవ్వడం. అసలు అమ్మ దీన్ని పెళ్లి చేసుకోమని ఎందుకు అంత తొందర చేసిందో అర్థం కావట్లేదు అనుకుంటూ ఒకళ్ళకి ఫోన్ చేసి తను చెప్పాలనుకున్నది చెప్పి ఫోన్ కట్ చేశాడు. తన రూమ్ కి వెళ్ళిన ఆరాధ్య బెడ్ మీద కూర్చుని రాత్రి జరిగింది గుర్తు రాగానే చిన్న చిరునవ్వు వచ్చింది.
అర్జున్ గారు మంచివారే కానీ ఈ పెళ్లి విషయంలో చాలా కోపంగా ఉన్నారు. నిజం తెలిసాక అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. భగవంతుడా! ఆయన జీవితంలోకి ఆయన కోరుకున్న అమ్మాయి వచ్చేలాగా చూడు అనుకుంది. ఈలోగా తన ఫోన్ రింగ్ అవ్వగానే డిస్ప్లే అవుతున్న నేమ్ చూసి వెంటనే లిఫ్ట్ చేసింది. Good morning aunty. భువనగారు కంగారుగా ఆరాధ్య ఏమైంది నీకు నైట్ నుండి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అర్జున్ ఏమైనా అన్నాడా? అప్పుడు అర్థమైంది తన ఫోన్ రూమ్ లోనే వదిలేసిందని ఆరాధ్యకి. అయ్యో అదేం లేదు ఆంటీ, నైట్ తలనొప్పిగా ఉంది, నిద్ర రాలేదు. అందుకే స్లీపింగ్ పిల్ వేసుకున్నాను. అర్జున్ తనతో ఎలా ప్రవర్తించాడో చెప్తే భువనగారు బాధపడతారని అలా చెప్పింది. అందుకే చెప్పేది టైంకి తిని పడుకోమని. చెప్తే వింటావా? ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. లేదా అయిపోయిన దాని గురించి ఆలోచిస్తావు. ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమవుతుంది? నేను మీ నాన్నకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయానని అనిపిస్తుంది అని బాధగా అంటున్న భువనగారితో. ఆంటీ ప్లీజ్ మీరు బాధపడకండి. నేను బానే ఉన్నాను. మీరు నా గురించి ఆలోచించి మీ హెల్త్ పాడు చేసుకోకండి. డాడీ గుర్తొచ్చి నిద్ర పట్టలేదు. అందుకే స్లీపింగ్ పిల్ వేసుకున్నాను. ఇంకేం లేదు. మీరు ప్రశాంతంగా దర్శనం చూసుకుని రండి. అత్తయ్య అనవా ఆరాధ్య అని అలకగా అడగ్గానే. మీ అబ్బాయిని నన్ను ముందు పేరుతో పిలవమనండి. అప్పుడు మీకు అత్తయ్య అని ప్రమోషన్ ఇస్తాను అని నవ్వుతూ అనగానే. భువనగారు హ్మ్ అని నిట్టూరుస్తూ అది ఎప్పటికి జరగాలి? నువ్వు వాడి ముందు నోరు ఎప్పటికి తెరవాలి? సరిపోయారిద్దరూ. ఆంటీ అవన్నీ ఇప్పుడెందుకు? మీరు తొందరగా రండి. మీరు లేకపోతే నాకు ఒంటరిగా ఉన్నట్టు ఉంది. మొగుణ్ణి పక్కన పెట్టుకొని నేను లేకపోతే ఒంటరిగా అనిపిస్తుందా నీకు అని వెటకారంగా అన్నారు. ఆరాధ్య మూతి ముడిచి అస్తమానం మొగుడు అనకండి ఆంటీ, నాకు భయంగా ఉంది. పేరుకే భయం అంటే ఎప్పుడు మీరు కలిసి ఉండాలి? ఎప్పుడు నన్ను నానమ్మని చెయ్యాలి? ఆ మాట వినగానే ఆరాధ్యకి బాధగా అనిపించినా భువనగారి కోసం మౌనంగా ఉంది. భువనగారికి తను బాధపడుతుందని తెలిసి చూడు ఆరాధ్య, జరిగిపోయిన వాటి గురించి వదిలేయ్. పోయిన వాళ్ళు తిరిగి రారు. ఉన్నవాళ్లతో కూడా సంతోషంగా లేకపోతే జీవితాంతం ఏడుస్తూ కూర్చున్నా ఏం ఉపయోగం ఉండదు.
నేను త్వరగా వచ్చేస్తాను జాగ్రత్త అంటూ ఆవిడ ఫోన్ పెట్టేశారు. ఆరాధ్య బాధగా తన జీవితంలో జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉండగా ఆ రూమ్ లోకి వచ్చిన అర్జున్ ఒక్కసారిగా తనని చేయి పట్టుకొని పైకి లేపి ఒక్కటి పీకాడు. అనుకోని ఆ చర్యకి ఆరాధ్య బిక్క చచ్చిపోయింది. అర్జున్ అంత సడన్ గా ఎందుకు కొట్టాడో తెలియక భయంగా అతని వైపు చూస్తుంది. అర్జున్ కోపంగా ఎందుకు ఈ రూమ్ లోకి వచ్చావ్? అన్నాడు. ఆరాధ్య అయోమయంగా ఇదేగా నా రూమ్ అనగానే మళ్ళీ కొట్టడానికి చెయ్యి ఎత్తగానే భయంతో ఫేస్ కి చేయి అడ్డం పెట్టుకుంది. తనను చూసి కొట్టాలి అన్న ఆలోచన ఆపి నైట్ ఏం చెప్పాను అనగానే తనకేం చెప్పాడో మొదట గుర్తు రాలేదు కానీ కొంచెం ఆలోచించగానే గుర్తొచ్చింది. అప్పుడు అర్థమైంది తనకి అర్జున్ ఎందుకు కొట్టాడో. ఇప్పుడు మనం నైట్ ఏం జరిగిందో వినేద్దాం. అర్జున్ లైట్ ఆఫ్ చేయగానే ప్లీజ్ అండి నన్నేం చేయొద్దు, కావాలంటే నేను మీ ఇంట్లో నుండి ఇప్పుడే వెళ్ళిపోతాను అని ఏడుస్తూ అంటున్న ఆరాధ్యని చుప్ నోర్ముయ్, నీ నాటకాలు ఇంకెవరికైనా చెప్పు నాకు కాదు అని తన మీద నుండి లేచి పక్కన పడుకున్నాడు. ఆరాధ్య కొంచెం ఊపిరి తీసుకునేలోగా మళ్ళీ తన నడుం చుట్టూ చేయి వేసి మెడ వంపుల్లో మొహం పెట్టగానే భయంగా అలానే ఉండిపోయింది. చూడు, రేపటి నుండి నువ్వు నా రూమ్ లోనే నా బెడ్ మీదే నాతోనే కలిసి పడుకోవాలి. కాదు కూడదు అని మా అమ్మ వచ్చాక నీ రూమ్ లో ఉంటే ఇప్పుడు ఆగిపోయాను అని ప్రతిసారి ఆగను గుర్తుంచుకో అంటూ వార్నింగ్ ఇచ్చి తన అభిప్రాయం కూడా అడగకుండా అలానే నిద్రపోయాడు. అర్జున్ చెప్పింది విన్న ఆరాధ్య మెదడు కొంచెం సేపు పనిచేయలేదు. అర్జున్ కాళ్ళు కూడా తనని చుట్టుకోవడంతో ఈ లోకంలోకి వచ్చి ఎందుకు ఈయన తన రూమ్ లోనే ఉండాలి అంటున్నాడు? పొద్దున వరకు నా ఫేస్ చూసినా కోపం చూపించే ఈయన ఇప్పుడు రూమ్ లో కలిసి ఉండాలి అంటున్నాడు. భగవంతుడా ఏం జరుగుతుంది నా జీవితంలో అనుకుంటూ తెల్లవార్లు నిద్రపోకుండా ఆలోచిస్తూ 5 గంటలకు నిద్రలోకి జారుకుంది. అదంతా గుర్తురాగానే ఆరాధ్య భయంగా సారీ అర్జున్ గారు మర్చిపోయాను అనగానే నీ థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకుని నా రూమ్ లో సర్దుకో అని జిమ్ రూమ్ కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ ఆయన ఏం చేస్తారు అని తన థింగ్స్ అన్ని అర్జున్ రూమ్ లోకి తీసుకెళ్లి సర్దుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది ఆరాధ్య. జిమ్ చేసి వచ్చిన అర్జున్ కి తన రూమ్ లో ఆరాధ్య థింగ్స్ చూశాక అదొక రకమైన నవ్వు వచ్చింది. అది ఎందుకో ఆ మెంటలోడికే తెలియాలి. ఆఫీస్ నుండి కాల్ రాగానే బాల్కనీలోకి వెళ్లి మాట్లాడుతున్నాడు అర్జున్. స్నానం చేసి బ్లౌజ్ పెట్టికోట్ తో రూమ్ లోకి వచ్చిన ఆరాధ్యకి అర్జున్ రూమ్ లోకి వచ్చాడన్న విషయం తెలియక మిర్రర్ ముందు నిలబడి శారీ కట్టుకుంటుంది.
కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన అర్జున్ ఆరాధ్యని అలా చూడగానే షాక్ అయిపోయాడు. ఉందా లేదా అనిపించే నడుము, ఇంకొంచెం పైకి చూడగానే బ్లౌజ్ మీద నుండి కనిపిస్తున్న శిఖరాలు, మెడలో తాళి చైన్, నల్ల పూసలతో నిండుగా ఉన్న మెడ, ఇదేంటి నన్ను ఇలా రెచ్చగొడుతుంది అనుకుంటూ గుండెల మీద చేయి వేసుకుని చిచి నేనేంటి ఇలా అయిపోతున్నాను, రే అర్జున్ దీంతో జాగ్రత్త, ఇది నన్ను టెంప్ట్ చేస్తుంది అనుకుంటూ తనలో తానే మోటివేట్ చేసుకుని లోపలికి వెళ్ళాడు. అర్జున్ లేడనుకుని శారీ కట్టుకున్న ఆరాధ్యకి మిర్రర్లో తన వెనుక ఉన్న అతన్ని చూడగానే షాక్తో నీరుకుపోతుంది. అయిపోయింది, ఇవాళ నన్ను ఎవరూ కాపాడలేరు అనుకుంటున్న తనకి అర్జున్ తనకు వెనక నుండి నడుమును చుట్టేయడంతో ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. గట్టిగా మెడ మీద కొరికి అక్కడే ముద్దు పెట్టి ఒక హ్యాండ్ని చీర కుచ్చెళ్ల మీద వేసి బొడ్డుపైకి లాగాడు. అంతే, కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా బిగుసుకుపోయింది ఆరాధ్య. ఆరాధ్యని అలా చూడగానే అర్జున్ నవ్వుకుంటూ టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. డోర్ క్లోజ్ అయిన సౌండ్తో ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూడగానే అర్జున్ లేడు, కానీ మెడ మీద తను కొరికిన చోట ఎర్రగా అయిపోయింది. ఆరాధ్యకి ఒక్కసారిగా భయం వేసి బాటిల్ వాటర్ తాగేసి నిస్త్రాణంగా సోఫాలో కూర్చుంది. అర్జున్ ప్రవర్తన తనకి పిచ్చి పట్టేలా ఉంది. ఏం చేయాలో తెలియక ఆలోచనలో పడింది. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన అర్జున్కి ఇందాక ఆరాధ్యని అలా చూడడం గుర్తురాగానే, రే అర్జున్ కూల్ రా, ఇలాంటి వాటికే వీక్ అయిపోతే ఎలా, నువ్వు అనుకున్న పని అయ్యేదాకా కొంచెం కంట్రోల్లో ఉండరా బాబు, దీని సంగతి తేల్చాలి, అలాగే అమ్మ ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోమందో తెలియాలి అనుకుంటూ స్నానం చేసి బయటకు వచ్చాడు. సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న ఆరాధ్యని పట్టించుకోకుండా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు. మిర్రర్లో నుండి రెడీ అవుతున్న ఆరాధ్యని విసుగ్గా చూస్తూ, ఏయ్ చించింది చాలు, వెళ్ళి కాఫీ తీసుకురా అనగానే అర్జున్ వాయిస్కి లోకంలోకి వచ్చి భయంగా తెస్తాను అంటూ పరుగున రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. కాఫీ ఇచ్చి వెళ్తున్న ఆరాధ్య చేయి పట్టుకోగానే భయంగా చూసింది. 15 మినిట్స్లో టిఫిన్ రెడీ చేయి, నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు. పీటీ ఉష కజిన్ సిస్టర్ లాగా పరుగున టిఫిన్ చేయడానికి వెళ్ళిపోయిన ఆరాధ్య తనని అలా చూడగానే ఒక అందమైన నవ్వు వచ్చింది. వెంటనే మాయమైపోయింది అర్జున్కి. టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తున్న అర్జున్ వెళ్దామా అన్నాడు. ఆరాధ్య అర్థం కాకుండా చూసింది. నీకు 10 మినిట్స్ టైం ఇస్తున్నా, వచ్చి కారు ఎక్కు. ఎక్కడికి అని అడిగే అంత డేర్ తనకి లేదు కాబట్టి భయంగా 5 మినిట్స్లో అన్నీ సర్దేసి కారు ఎక్కింది. తను కారు ఎక్కగానే దుమ్ము లేపుకుంటూ కార్ని రోడ్ మీద డ్రైవ్ చేశాడు అర్జున్. అర్జున్ అలా డ్రైవ్ చేస్తుంటే భయంగా ఉన్నా ఏమైనా అంటే మళ్ళీ ఏం చేస్తాడో అని సైలెంట్గా ఉంది. ఓరగా ఆమెను చూస్తూనే కార్ స్పీడ్ తగ్గించాడు. విండోలో నుండి బయటకు చూస్తున్న ఆమెకి తన వాళ్ళు గుర్తురాగానే కన్నీళ్లు చెంపల మీద నుండి జారిపోయాయి.
అతనికి కనపడకుండా అవి తుడుచుకొని సరిగ్గా కూర్చుంది. కానీ అర్జున్ చూసేశాడు. కార్ ఆగగానే బిక్కమొహం వేసుకుని ఎదురుగా ఉన్న బిల్డింగ్ చూస్తుంది. సైడ్ స్మైల్తో లోపలికి పద అన్న అర్జున్ వాయిస్ విని ముందుకు నడిచింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది న్యూ స్టోరీ. వదిలి వెళ్ళకే నా రాక్షసితో పాటు ఇది కూడా ఉంటుంది. బట్ డే బై డే ఉంటుంది. ఇవాళ నా సర్వం నీవే చెలి ఇచ్చాను కాబట్టి రేపు వదిలి వెళ్ళకే రాక్షసి. ఇలా ఒక్కొక్క స్టోరీ, ఈ రెండు స్టోరీస్ డే బై డే ఇస్తాను. ఎందుకు అంటే ఒక రోజు పోస్ట్ చేస్తే ఇంకో రోజు ఖచ్చితంగా స్టోరీ పోస్ట్ చేయలేకపోతున్నాను. అందుకే న్యూ స్టోరీ కూడా యాడ్ చేశాను. అలాగే కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఇదే నా స్టోరీ, ఇంకా వేరే ఏం స్టోరీ లేదా, ఈ స్టోరీకి ఎండింగ్ ఇవ్వరా ఇప్పుడే అని చెప్పి చాలా మంది కూడా అడుగుతున్నారు. సో ఒక్క స్టోరీ అయ్యేసరికి మేబీ బోర్ కొడుతుందేమో వాళ్ళకు కూడా. అందరికీ నా స్టోరీ నచ్చాలని లేదు కదా, కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి కొంచెం యావరేజ్గా అనిపించవచ్చు, కొత్తగా ఇంకేదన్నా ఉంటే బాగుంటుంది కదా అని కూడా అనిపించవచ్చు. సో అందుకని ఈ 2 స్టోరీస్ డే బై డే ఇస్తాను. ఓకే, మీకు కూడా ఇది కొంచెం నచ్చుతుంది. సేమ్ ఇది కూడా డిఫరెంట్ లవ్ స్టోరీయే, దానికి దీనికి ఎక్కడ కంపారిజన్ చేయకండి. ఏ స్టోరీకి ఉండే వాల్యూ ఇంపార్టెన్స్ దానికి ఉంటుందన్నమాట. Okay, thank you.